అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులకు సంబంధించి eKYC update అనేది చేయించుకోమని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. కేవైసీ గడువు తేదీ అనేది జూన్ 30 వరకు పెంచడం జరిగింది. ఈ 30 తేదీలోపు ఎవరైతే అర్హులు ఉండి eKYC చేయించుకొని వారు ఉంటే ఖచ్చితంగా eKYC అని చేయించుకోండి. రేషన్ కార్డులకు సంబంధించి eKYC process, ration కార్డుల వల్ల ఎన్నో ప్రయోజనాలకు సంబంధించి ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా మన వీడియోస్ ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, మీకు ration card ఉందా? ఒకవేళ మీకు ration card ఉంటే మీ రేషన్ కార్డుకు eKYC పూర్తి చేశారా? రేషన్ కార్డుదారులకు తప్పనిసరిగా eKYC పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మీరు eKYC చేయించుకోకపోతే ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అన్నీ కోల్పోతారని, అంతేకాకుండా మరెన్నో ప్రయోజనాలు రేషన్ కార్డులకు సంబంధించి కోల్పోతారని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇటీవల ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. అలాగే రేషన్ కార్డులో చాలామంది బోగస్ రేషన్ కార్డులు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించి ఎవరైతే అనర్హులుగా ఉండి ration card లబ్ధి పొందిన వారు ఉంటారో వారి యొక్క రేషన్ కార్డులు అనేది తొలగించడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఇతర ఏదైనా కారణాల వల్ల అనర్హులుగా ఉండి అర్హులని చెప్పి లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరినీ బోగస్ రేషన్ కార్డుల కింద తొలగించడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలను పొందాలన్నా, రేషన్ బియ్యం ఇతర సరుకులకు పొందాలన్నా ration card అనేది కీలకమైన డాక్యుమెంట్ అండి. రేషన్ కార్డుతో పాటు పౌరుల ఉచితంగా లేదా సబ్సిడీతో కూడిన ఆహార పదార్థాలు పొందాలన్నా మన ration card అనేది చాలా అవసరం. భారతీయ పౌరులకు ration card ఐడీలు చాలా ముఖ్యమైన డాక్యుమెంట్. జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం NFSA ration కార్డులకు eKYC పూర్తి చేయించండి. చాలామంది అయితే eKYC పూర్తి కాలేదన్నమాట. అందుకు గడువు తేదీ ఈ నెల జూన్ 30 వరకు పెంచడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. చాలామంది వ్యక్తులు 2013లో తమ eKYC పూర్తి చేశారని ఇటీవల పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలపడం జరిగింది. 2013 నుంచి అంటే ఇప్పటి నుంచి దాదాపు 12 ఏళ్ళు అయిందనమాట eKYC పూర్తి చేయక. కొంత నిబంధనల ప్రకారం ఈకేవైసీని ప్రతి 5 ఏళ్లకు ఒకసారి అప్డేట్ చేయించుకోవాలని నేటి సిటిజన్లు తెలపడం జరిగింది. 2013 నుంచి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా eKYC చేయించుకోలేదు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ eKYC చేయించుకోండి. 5 ఏళ్ళకు ఒకసారి ekyc చేయించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇటీవల తెలపడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో బోగస్ రేషన్ కార్డులను తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. గతంలో పలువురు డీలర్లు పెద్ద ఎత్తున బోగస్ కార్డులు పొందారు. బినామీ పేర్లతో పొందిన రేషన్ కార్డులతో బియ్యం స్వాహా చేస్తున్నారు. 2005లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రేషన్ కార్డులను ప్రభుత్వం ఇచ్చింది. ఆ సమయంలోనే పలువురు డీలర్లు అధికారులను ప్రస్థానం చేసుకొని పెద్ద ఎత్తున రేషన్ కార్డులను పొందారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు రేషన్ కార్డులు ఇచ్చినప్పటికీ పరిమిత సంఖ్యలో మాత్రమే ఇచ్చారు. అంటే 2017-19 మధ్య కాలంలో అర్హులైన రేషన్ కార్డులు దారులకు స్వయంగా సర్వే చేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. 2019, 2024 మధ్య కాలంలో రకరకాలుగా కారణాలతో రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియ చేపట్టలేదు. గత కోవిడ్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా పలువురు డీలర్లు నేరుగా బియ్యం మిల్లులను తరలించి కోట్ల కూడినట్లు తెలుస్తుంది. వీరిలో eKYC పేరిట రేషన్ కార్డు దారులకు రద్దు అడ్డుకునేందుకు ప్రయత్నాలు కొందరు డీలర్లు ఉన్నారు. బోగస్ అనే పేరిట కాకుండా రేషన్ కార్డులను రద్దు చేసే ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వస్తుందని ప్రచారం మొదలుపెట్టారు. ఇప్పటికే రేషన్ బియ్యం అమ్మకాల్లో ఆరితేరిన కొందరు డీలర్లను బోగస్ రేషన్ కార్డుల కింద ఆ యొక్క డీలర్లను తొలగించడం జరుగుతుంది. అక్రమ రవాణాపై, అమ్మకాల బియ్యంపై కొందరు వారిని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలగించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,46,21,233 రేషన్ కార్డులు దారులు ఉన్నట్లు తెలపడం జరిగింది. అందులో 1,23,00,000 వరకు eKYC పూర్తి అయిందని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులు ఉన్నవారు ప్రతి ఒక్కరూ eKYC అనేది పూర్తి చేయించండి. eKYC పూర్తి చేయించని రేషన్ కార్డులో 90% వరకు బోగస్ రేషన్ కార్డులు అని ఉండొచ్చని అభిప్రాయంతో ఉన్న అధికారులు లెక్కించి పనిలో పడ్డారు. అదే సమయంలో బోగస్ రేషన్ కార్డులను కొనసాగించేందుకు రేషన్ మాఫియా రంగంలోకి దిగింది. మీకు ration card ఉందా? మీ రేషన్ కార్డుకు eKYC చేయించుకున్నారా? చేయించుకోకపోతే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క పథకము రాదన్నమాట. ముఖ్యంగా ration card ఉన్న వాళ్ళకే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే హామీలు, పథకాలు ఏదైనా లబ్ధి పొందవచ్చు. అలా లబ్ధి పొందాలంటే ఇక్కడ eKYC అనేది తప్పనిసరి. అలాగే ఇతర సరుకులు లబ్ధి పొందాలన్న ration card కీలకమైన డాక్యుమెంట్. రేషన్ కార్డుతో పలువురు ఉచితంగా లేదా సబ్సిడీతో కూడిన ఆహారాన్ని కూడా పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఖచ్చితంగా eKYCని పూర్తి చేయించుకొని మీ యొక్క ration card అనేది కాపాడుకోండి. మీరు eKYC పూర్తి చేయించుకోకపోతే మీ ration card అనేది బోగస్ రేషన్ కార్డుగా గుర్తించడం జరుగుతుంది. 2013లో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి eKYC అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయించుకోమని అప్పుడు అప్డేట్ ఇచ్చింది. ఇప్పుడు 12 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు దాదాపు eKYC ప్రక్రియ అనేది ప్రతి ఒక్కరూ చేయించుకోవాలని కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుంచి 5 ఏళ్ళకు ఒకసారి eKYC update ఖచ్చితంగా చేయించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి, బోగస్ రేషన్ కార్డులకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.